నమస్తే, welcome to NVTV 24×7 news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండవ ఆదివారం నిర్వహించిన తల్లిదండ్రుల సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు సమస్యలు ఏకరవు పెట్టారు. పాఠశాలలో చాలా రోజుల నుంచి నీటి శుద్ధి యంత్రం పనిచేయడం లేదని మరమ్మతులు చేయించాలని తల్లిదండ్రులు సూచించారు. విద్యార్థిని తండ్రి రమణ, సిపి వెంకటరమణ సుబ్రహ్మణ్యం ఆచారి మాట్లాడుతూ తన కుమార్తె గురుకులంలో ఫ్లోరైడ్ వాటర్ తాగి గొంతు కింద గడ్డలు వచ్చాయని, ఫ్లోరైడ్ వాటర్ సమస్య లేకుండా చూడాలని విన్నవించారు. అంబేద్కర్ గురుకులం చుట్టూ పరిసర ప్రాంతం పిచ్చి మొక్కలతో వర్షపు నీరు నిల్వ ఉండటంతో దోమలు ఎక్కువగా ఉన్నాయని, సీజనల్ వ్యాధుల ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు విన్నవించారు. 2023 నుంచి 24 విద్యా సంవత్సరంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 18 మంది 10వ తరగతి విద్యార్థులు ఫెయిల్ అవ్వడంపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విద్యా సంవత్సరం ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాలని అంబేద్కర్ గురుకులం ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ విజయ్కు విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల మార్కులు పురోగతి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇవ్వడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తీస్తే ఉప్పు శాతం ఎక్కువ ఉంది, ఉప్పు శాతం ఎక్కువ ఉంది, మీరు ఎంత ఈ విధంగా చేసినా కూడా ఇదే ఉంటుంది, మీరు బయట నీళ్ళు తెచ్చుకోండి అంటేనే మనం ఆర్డబ్ల్యూఎస్ఎస్ పెట్టింది.
అవి తెచ్చుకోవాలి మేడం.
అదే చింతకుంటపల్లి దగ్గర జరుగుతుందమ్మా పని, అది వస్తానగానే మీకు తీస్తామని చెప్పి ఆయన ఈ గారే వచ్చి ఇక్కడ మాట్లాడిపోయినారు.
చిన్న అది అప్పుడు మాట్లాడి ఇప్పుడు ఎన్ని ఏళ్ళు మేడం మాట్లాడే?
ఈ గారే ఏం చేస్తారు? ఎన్నేళ్ళో కాదు, నా పీరియడ్లోనే, ఎన్నేళ్ళో నాకు తెలియదు.
మీ పిల్లలు
అప్పుడు 2017 నుంచి నాకు తెలియదు.
నేను అర్జీ ఇచ్చి అర్జీ చేసి నేను 5 ఏళ్ళు అవుతుంది అర్జీ ఇచ్చే.
2017 నుంచి మనం నీళ్లు తీసుకుంటా అనేది వాస్తవమే, కొనుక్కుంటా అనేది వాస్తవమే, దానికి నేను ఒప్పుకుంటా. నేను ఇక్కడనే ఉండా, 2017 జూన్ నుంచి నేను ఇక్కడ ఉండా, నేను చూస్తాండా, అప్పటి నుంచి తీసుకుంటున్నారు.
పిల్లోళ్ళే కొనుక్కుంటున్నారు.
కానీ ఇప్పుడు ఈ ప్లాంట్ మనం అరువు చేసుకుందాంలే అనుకున్నాం. 116,000 దానికి శాంక్షన్ అయ్యి వచ్చింది అమౌంట్. 116,000 దానికి పెట్టినా కానీ బూడిదలో పోసిన పన్నీరే అని మా ఎలక్ట్రీషియన్ వీళ్ళు మొత్తం అందరూ
అప్పుడు డీసీఓ మేడం గారు అప్పుడు నీ కాంటాక్ట్ ఇస్తాను చేయండి, అంత లక్ష 4 లక్షలు ఎంతో డబ్బులు నా ఐడియా లేదు సరిగ్గా, నా పేపర్లో ఉంది, ఇస్తాను కాంటాక్ట్ మీరే.
వచ్చిందంటే కొంత టీచర్స్ కూడా అప్గ్రేడ్ అయ్యారు. గతంలో ఇంగ్లీష్ లేదు, ఇప్పుడు ఇంగ్లీష్ వచ్చింది, సిబిఎస్ వచ్చింది. ఇంకా భవిష్యత్తులో ఏమన్నా 4G 5G కూడా కావచ్చు ఏమో చెప్పలేము, డిజిటలైజేషన్ కూడా కావచ్చు. ఇవన్నీ మనం మన పిల్లల్ని అప్గ్రేడ్ చేయాలంటే మనం ముందు అనుసరించుకోవాలి. పిల్లలు ఏం కోరుకుంటున్నారు, దాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలా, ఎక్కడ లోపం ఉందని మనం ఏం చేయాలంటే మీరు కొంచెం మాకు వార్నిస్తే మేము దాన్ని సాల్వ్ చేసుకుంటాము.
తప్పకుండా
ఉప్పు నీళ్ళు తాగి పిల్లలు గడ్డలు వస్తున్నాయి కింద.
ఎవరికి తక్కువైతే ఎవరికి నేను ఇప్పుడు పిలిపిస్తా, ఇప్పుడు మీ అందరి ముందర నేను పిలిపిస్తాను.
ఆ వాటర్ తాగి కింద గడ్డలు వస్తున్నాయి మేడం పిల్లలకు.
వీళ్ళ అమ్మాయి
ఉప్పు నీళ్ళు తాగి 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 పిల్లలు డబ్బులు పెట్టుకుని.
మారితే కరెక్ట్ కాదు కదా. నా అభిప్రాయం అంటే ఒకరోజు ఈ స్కూల్లో ఒక చిన్న కల్చరల్ ప్రోగ్రామ్ చేయండి. అప్పుడు పేరెంట్స్ని కన్వీనియంట్గా అందరిని ఇన్వాల్వ్ చేయండి. ఆ రోజు అదే మీటింగ్లోనే మీరు ఇది చెప్తే బాగుంటుందని అభిప్రాయం. ఎందుకంటే ప్రతి పిల్లలకు తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. ఇప్పుడు మీ ప్రయత్నం అయితే మీరు చేస్తున్నారు, పైప్ లైన్ రావాలి అని. ఇప్పుడు చాలా మంది వచ్చేసి ఆ నీళ్ళు తాగడం వల్లనే జ్వరాలు వస్తున్నాయి
అదైతే దానికి నేను కూడా ఒప్పుకుంటా,
అంటారు కదా. చాలా మంది చాలా అభిప్రాయాలు ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య అనేది పేరెంట్స్ మీటింగ్ అంటే మా పిల్లలు ఎలా చదువుతున్నారు అని మేము అడగాల, మీ పిల్లల గురించి మీరు చెప్పి ఇక్కడ వాతావరణం గురించి మీ సమస్య చెప్పాలి. ఎందుకంటే ఏ సమస్య అయినా కానీ మనం కూర్చొని మాట్లాడుకుంటేనే జరుగుతుంది.
తప్పకుండా
తక్కువ పేరెంట్స్ కాకుండా ఎక్కువ పేరెంట్స్తో మీటింగ్ కండక్ట్ చేసి ఈ పరిపాలన అందరి దగ్గర తీసుకెళ్తే కన్నా, ఇప్పుడు 10 మంది అనుకున్న 100 మంది అనుకున్నా కన్నా 100,000 కలిసినా కూడా తలా చేస్తే అయిపోతుంది కదా.
తప్పకుండా చేస్తాను.
వాళ్ళ పిల్లలు బాగుండాలా, ఈ హాస్టల్ బాగుంటేనే మా పిల్లలు బాగుంటారు, మా పిల్లలు ఉండాలా, బాగా ఎడ్యుకేషన్ సరిపోవాలా, మనం చేయని సాయం చేద్దామని 1000 రూపాయలు కాకుండా కనీసం 100 రూపాయలు ఇచ్చా చాలు.
422 మంది పిల్లలు ఉన్నారు ఈరోజు. మరి 1 గంట నుంచి ప్రాకులాడుతున్నాం మేము.
అదే మేడం, అదే చెప్తున్నా మేడం.
1 గంట నుంచి ప్రాకులాడుతున్నాము, చూడు రావడం లేదు.
ఇప్పుడు వస్తానే పిల్లల దగ్గర కాసేపు ఉండాలా
ఉండమయ్యా, రెండుసేపు మా అమ్మాయికి రెండుసేపు అన్నం పెట్టుకోవాలా, రెండుసేపు మాట్లాడుకోవాలా మా పిల్లలతో మేము అంటున్నారు.
కరెక్టే కదా మేడం. ఒక నెలకు ఒకసారి మీరు అవకాశం ఇస్తారు. వచ్చిన టైము తీసుకొచ్చిన థింగ్స్ వాళ్ళతో మాట్లాడడానికి టైం సరిపోదు. పేరెంట్స్ మీటింగ్ అంటే పిల్లలు బయట వెయిట్ చేస్తూ ఉంటారు, మా అమ్మ నాన్న లోపల ఏం చేస్తారో ఏమో అని. పిల్లలు ఏం చేస్తారు, టైం అవుతుందని వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే
ఉన్నాయి కదా, అవి కూడా డస్ట్బిన్ కింద ఇచ్చేసినాం. ప్రతి క్లాస్ రూమ్ లో ఉన్నాయి.
వర్షాకాలంలో ఉన్న నీళ్లు చుట్టుపక్కల పరిసర ప్రాంతం నిలబడకుండా చూడండి. ఎందుకంటే జ్వరము ఎక్కువ వర్షాకాలం వస్తుంది.
వస్తాడు. ఎటువంటి ఆలోచన అంటే ఏమైతే చూద్దాం, చట్టాలు ఉన్నాయి కాదులే, చట్టాలను అనుసరించి బతకమన్నారు కానీ చట్టాలు వ్యతిరేకించి విలువలు చెప్పడం లే. కానీ విలువలతో విద్య నేర్పించడం మీకు ఒక్కరికే సాధ్యం. నాకు తెలిసి ప్రైవేట్ స్కూల్లో కూడా బట్టి కొట్టే టీచర్స్ని మీ దగ్గర మాత్రమే విలువలతో కూడిన చదువు పిల్లలు ఆశిస్తున్నా. ఇక మీదే
ఖచ్చితంగా ప్రయత్నం చేసినాం. వాళ్ళు మీ
ఇంకొక విషయం కూడా మేడం, వాళ్ళు కొంచెం లేదు అక్కడ ఆ సైడ్ బయట సైడ్ వాళ్ళు లేదు. అది ఒకసారి నేను కలెక్టర్ గారికి కూడా ఇచ్చిన్నాను.
పెట్టినాము. ఇప్పుడు బిల్లు శాంక్షన్ అయితే కట్టించేస్తాం. నిన్న డీసీఓ గారు కూడా వస్తే ఆమె కూడా మొత్తం అంతా చూపించి అంతా ఇది చేయించినాము.
ఎందుకంటే రేపు ఆ
తొందరగానే ఇది చేస్తాంలేమ్మా అని చెప్పినారు.
డార్మెంట్ తయారైంది అనుకోండి, పిల్లలు అక్కడికి వెళ్ళారు అనుకోండి, వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతుంది.
అవును చెప్పినా, నేను ఆ మాట చెప్పిన, సెక్యూరిటీ లేదనే చెప్పిన.
కొంచెం ఏమన్నా మీరు దయచేసి దాని మీద దృష్టి సారిస్తే పిల్లలకి ఇబ్బంది లేకుండా.
తప్పకుండా నేను
ఇప్పటికైతే నాకు తెలిసి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంచెం ఎడ్యుకేషన్ ఇంకా నాణ్యంగా
2023 ఫిబ్రవరిలోనే నేను వెంకట్రావు సార్ అని డీసీఓ గారు ఉన్నారు, ఇద్దరము మేము మెమరాండం తయారు చేసుకొని కలెక్టర్ గిరీష గారి దగ్గరికి వెళ్ళినాము. సార్ అప్పుడు అమ్మ ఇప్పుడు కొన్ని క్లిష్ట సమస్యల్లో ఉన్నాం కదమ్మా, ఇప్పుడు డబ్బులు అనేది కొంచెం క్లిష్టంగా ఉంది కదా, తప్పకుండా చేస్తాంలే అని అన్నారు. ఇంకా దానికి అట్నే తిరుగుతున్నాము. ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ కూడా తిరిగి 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 ఇదైతే ఆ చింతకుంటలపల్లి దగ్గర ట్యాంక్ తయారవుతుంది అని చెప్పి అక్కడి నుంచి మీకు వాటర్ నింపుతామమ్మా, ఈ 2 రోజులు మీరు ఇది చేయండి, 10 లక్షలు ఖర్చు అవుతుంది ఆ నుంచి, లేకపోతే 20 లక్షలు అవుతుందో ఏమో. ఎక్కడుందంటే పైప్ లైన్ ఇది కోర్టు ఉంది కదా, రాయచోటి రోడ్డు కోర్టులో ఆ నుంచి.
అవును మేడం, అవును, రాయచూరు రోడ్లో.